వారు బెత్లెహేమునకు వచ్చినప్పుడు ఆ ఊరి వారందరూ వారి యొద్దకు గుంపు కూడి వచ్చి, ఈమె నయోమి గదా అని అనుకొనుచుండగా, ఆమె సర్వశక్తుడు నాకు చాలా దుఃఖము కలుగజేసెను గనుక నన్ను నయోమి అనక మారా అనుడి.
మనం విన్న రీతిగా వారు ఎప్పుడైతే బెత్లెహేములకు తిరిగి వచ్చారో, బెత్లెహేములో పట్టణంలో ఉన్న వారు అందరూ వారిని ఆహ్వానించారు. ఎంతో సంతోషంతో వారు ఆహ్వానించారు. అరే ఇది నయోమి కాదు, నయోమి కాదు అని అంటే అక్కడ 20 వచనంలో మనం చదివిన రీతిగా ఏమంటుంది? మీరు నన్ను ఆమె శాశ్వతుడైన దేవుడు నాకు చాలా దుఃఖము కలుగు చేసెను గనుక నన్ను నయోమి అనక మారానుడి. చూసారా, దేవుడు కలుగు చేశాడా? వింటున్నారా అమ్మా? వింటున్నారా తమ్ముడు చెల్లెమ్మ? దేవుడు కలుగు చేశాడా? దేవుడు కలుగజేయలేదు వారికి దుఃఖం. వీరికై వీరు సొంత నిర్ణయం, తప్పుడు నిర్ణయం ఎలిమెలేకు తీసుకున్నాడు. భర్త తీసుకున్న నిర్ణయం ద్వారా కుమారులు చనిపోయారు. భర్త తీసుకున్న నిర్ణయం ద్వారా విధవరాలు అయిపోయారు. భర్త తీసుకున్న నిర్ణయం ద్వారా నయోమి కూడా విధవరాలు అయిపోయింది. ఎంత విచారకరమైన సంగతి. కానీ దేవుడు నాకు ఇది పెట్టాడు అని అంటుంది. మన జీవితాల్లో కూడా అంతే. మనం సొంత నిర్ణయాలు తీసుకుంటాం. వివాహంలో సొంత నిర్ణయము, వివాహంలో అది ఫెయిల్యూర్ అయిపోయింది అనుకో, దేవుడే ఇలా చేశాడు, దేవుని మీద ఆధారపడి నేను చేసుకున్నాను, నాకు నా జీవితం నా వివాహం ఇలాగ అయిపోయింది. ఉద్యోగాల్లో సొంత నిర్ణయాలు, అరే చేస్తుంటే సడన్గా నా ఉద్యోగం పోయింది, లేకపోతే పిల్లలు పెంచుట్లో ఏ దాంట్లో అన్నా మనం సొంత నిర్ణయాలు తప్పుడు నిర్ణయాలు తీసుకొని అది ఫెయిల్ అయినప్పుడు దేవుని మీద వేసేసి దేవుడే ఈ రీతిగా చేశాడు అనే ఆస్కారం ఉంది. వాక్యం వింటున్న ప్రియులు గమనించవలసిన విషయం. ఇక్కడ మనం చూసినట్లయితే దేవుడు వారికి దుఃఖం కలిగించలే. వారు ఏం చేస్తుంది తెలుసా? నయోమి భర్త మీద, ఇద్దరు కుమారుల మీద ఎక్కువ డిపెండ్ అవుతుంది. దేవుని మీద ఆధారపడటానికి బదులుగా, యెహోవా దేవుని మీద ఆధారపడటానికి బదులుగా భర్త ఇద్దరు కుమారుల మీద ఆధారపడుతుంది. అమ్మ ఈరోజు అడుగుతున్నాను, దేవుని స్థానం నీ భర్తకి ఇస్తున్నావేమో, దేవుని స్థానం నీ కుమారులకి ఇస్తున్నావేమో. Anything that you put above God, ఏదైనా దేవుని స్థానం కంటే, దేవుని కంటే నువ్వు ఎక్కువ ప్రేమించి భర్తను, భార్యను, కుమార్తెను, కుమారుణ్ణి, ఉద్యోగాన్ని, సేవను నువ్వు ఏదైనా దేవుని కంటే ఎక్కువ ప్రేమించినట్లయితే అది నీ జీవితంలో విగ్రహమే. విగ్రహం అంటే ఏదో పెట్టేసి పూజ చేస్తాం కాదు. యేసు ప్రభు కంటే నువ్వు దేన్నైతే ఎక్కువ ప్రేమిస్తావో అది ఏదైనా కావచ్చు నీ జీవితంలో. భర్త, భార్య, బిడ్డలు, కుమార్తెలు, కొడుకు, ఉద్యోగము, స్పోర్ట్స్, ఏదైనా దేవుని కంటే ఎక్కువ ఏదో ఇంపార్టెన్స్ ఇస్తావో అది నీ జీవితంలో విగ్రహమే అయిపోయింది. సొంత నిర్ణయం తీసుకున్నాడు ఎలీమెలెకు. కుటుంబాన్నంతా మోయాబు తీసుకొచ్చాడు. ఆ మోయాబు తీసుకొచ్చినప్పుడు తప్పుడు నిర్ణయంగా మారిపోయింది. అక్కడ ఉంటాం, అక్కడ కాపురం చేస్తాం, తప్పుడు నిర్ణయం అయిపోయింది. దుఃఖము, కన్నీరు, బాధ గుండా వెళ్తున్నప్పుడు నయోమి ఒక మంచి నిర్ణయం తీసుకుంది, నేను తిరిగి బెత్లెహేంకి వెళ్తానని. ఈ మంచి నిర్ణయం ఎప్పుడైతే తీసుకుందో ఆ నిర్ణయము శక్తివంతమైన నిర్ణయముగా మారిపోయింది. ఎప్పుడైతే ఈ మంచి నిర్ణయం తీసుకుందో దాని పరిణామము శక్తివంతమైన నిర్ణయం, the powerful choice.
ఎటువంటి పవర్ఫుల్ చాయిస్ అనగా, నయోమి తిరిగి వచ్చింది. నన్ను మారా అని పిలవండి అని దుఃఖంతో ఉంది. నన్ను మారా అని పిలవండి అని అంటే అక్కడ అంటున్నారు, ఎందుకు మారా అని పిలవాలి నిన్ను, ఎందుకు మారా అని పిలవాలి? నువ్వు అనుకుంటున్నావేమో నా జీవితం ఈ రీతిగా అయిపోయింది, నేను దుఃఖంలో ఉన్నాను, దేవుడు నాకు అన్యాయం చేశాడు అని అనుకుంటున్నావు. నో, దేవుడు అన్యాయం చేసే దేవుడు కాదు. మనం చేసిన పనులకి దేవుని మీద మనం వేస్తామేమో కానీ దేవుడు ఎన్నడూ అన్యాయం చేసే దేవుడు కాదు. నువ్వు ఎప్పుడైతే మంచి నిర్ణయం తీసుకున్నావో ఆ మంచి నిర్ణయాన్ని శక్తివంతమైన నిర్ణయంగా మార్చగలిగిన శక్తి గల దేవుడు. బెత్లెహేంకి వచ్చింది. ఆ బెత్లెహేంలో అక్కడ రూతు బోయాజును కలుసుకుంది. మంచి నిర్ణయం శక్తివంతమైన నిర్ణయంగా మారింది. ఎందుకు అనగా రూతుని విమోచించిన బోయాజు. చూడండి, రూతుని విమోచించిన బోయాజు. బోయాజు ద్వారా ఈ రూత్ ఏమైందంటే గ్రేట్ గ్రాండ్ మదర్, దావీదు రాజుకు గ్రేట్ గ్రాండ్ మదర్గా అయింది. దావీదు వంశావళిలో నుంచి యేసు ప్రభు వచ్చారు. దేవుని నామానికి స్తోత్రం కలుగునుగా.